హరీష్ వ్యవహార తీరుపై ఇంట బయట ఇప్పుడు ఆసక్తికర చర్చలు జరుగుతున్నాయి. పాల్వాయి పార్టీ మారతారంటూ నియోజకవర్గంలో ఇప్పటికే చర్చ జరుగుతోంది. అయితే లేదు, నియోజకవర్గ అభివృద్ధి కోసమే ఆయన వెళ్లి కలిశారు అని హరీష్ అంటున్నారు. పాల్వాయి వెళతారు అని ముందే తెలుసు అని చెప్పి బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి కౌంటర్ ఇస్తున్నారు. నియోజకవర్గంలో కాంగ్రెస్ నేతల తీరుపై ఫిర్యాదు చేయడానికే వెళ్లారు అంటున్నారు మహేశ్వర్.
ఒక ఎమ్మెల్యే ముఖ్యమంత్రిని కలవడం అని అంటే ఎమ్మెల్యే కాంగ్రెస్ ముఖ్యమంత్రి కాదు, ఆయన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. రేవంత్ రెడ్డి గారు మన ప్రధానమంత్రిని కలిసిండు. రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రిని కలిస్తే మరి వారు మనం బీజేపీలో జాయిన్ అవుతున్నారు ఎట్లా? This ridiculous. I don't know ఎందుకు ఇటువంటి ఈ స్పెక్యులేషన్స్ వస్తున్నాయో నాకు అర్థం కావడం లేదు. ఒక ఎమ్మెల్యే ముఖ్యమంత్రిని కలవడం అని అంటే ఆయన ఆయన కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కోసమో దానికోసమో జనరల్ కలుస్తూ ఉంటారు. ఏ నియోజకవర్గంలో రిప్రజెంటేషన్స్ అనేది కామన్గా ఇస్తూ ఉంటారు. అండ్ మన ముఖ్యమంత్రి గారు మన ప్రధానమంత్రి మోడీ గారిని కలిశారు, నిన్ననే గడ్కరీ గారిని కూడా కలిశారు. మళ్ళీ ముఖ్యమంత్రికి ప్రధానమంత్రి గారితో పనులు వెళ్ళిండొచ్చని మేము అనుకుంటున్నాము. ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి గారికి వెళ్ళినారంటే ఆయన రాష్ట్రానికి ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి. విజయ సంకల్ప యాత్ర స్టార్ట్ నిన్న అయింది. వాళ్ళ అమ్మమ్మకి ఆరోగ్యం బాగాలేదని చెప్పేసి ఆయన ఆల్రెడీ చెప్పిండు. రేపు ఆయన నియోజకవర్గంలో పార్టిసిపేట్ చేస్తున్నాడు.